ఒక చిన్న స్టార్టప్, సిలికాన్ వ్యాలీ కాదు, సేల్స్ ఫోర్స్ లాంటి పెద్ద కంపెనీతో కేసు ఎదుర్కొంది. కానీ ఓడిపోలేదు. NASDAQ లో లిస్ట్ అయింది. ఐదు వందల మందికి పైగా ఉద్యోగులను రాత్రికి రాత్రి కోటీశ్వరులను చేసింది. This is not luck, this is strategy, this is branding. ఇది Freshworks కథ. ఈ వీడియోలో Freshworks ను ఒక బిజినెస్ కేస్ స్టడీలా చూద్దాం. ఎలా ఒక చిన్న ఐడియా ఒక గ్లోబల్ కంపెనీగా మారిందో తెలుసుకుందాం. మీలో ఎవరైనా స్టార్టప్ పెట్టాలని అనుకున్నా, లేదా మీరు బిజినెస్ స్టూడెంట్ అయితే ఈ కథ మీ మైండ్ సెట్ని మార్చేస్తుంది. Freshworks రెండు వేల పదిలో మొదలైంది. Girish Mathrubootham ఒక కంపెనీలో పనిచేస్తుండగా ఒక పెద్ద ప్రాబ్లమ్ని గమనించాడు. కస్టమర్ సపోర్ట్ సాఫ్ట్వేర్ చాలా కాస్ట్లీగా ఉండేది, చాలా కాంప్లెక్స్గా ఉండేది, చిన్న కంపెనీలకు అస్సలు ఉపయోగపడేది కాదు. అప్పుడు గిరీష్ తనకి తానే ఒక క్వశ్చన్ని వేసుకున్నాడు, కస్టమర్ సమస్యను ఎలా సింపుల్గా సాల్వ్ చేయగలం అని. అదే ఆలోచన నుంచి పుట్టిందే Freshdesk. Freshworks పెద్ద కంపెనీలను టార్గెట్ చేయలేదు. వాళ్ళు ఎంచుకున్నది small and medium businesses, S M B S. ఎందుకంటే ఎస్ఎంబీలకు కావాల్సింది సింపుల్ సాఫ్ట్వేర్, లో కాస్ట్, త్వరగా ఉపయోగించుకునే విధానం. ఇది కేవలం ప్రొడక్ట్ నిర్ణయం కాదు, ఇది ఒక బ్రాండింగ్ అండ్ పొజిషనింగ్ నిర్ణయం. అప్పుడే ఒక పెద్ద shock. Salesforce company Freshdesk మీద కేసు వేసింది. ఫోర్స్ అనే పదాన్ని వాళ్ళ అనుమతి లేకుండా వాడారని ఆ కంపెనీపై కేసు వేసింది సేల్స్ ఫోర్స్. ఒక చిన్న స్టార్టప్కి ఇది చాలా భయంకరమైన సిచ్యువేషన్. Freshworks భయపడలేదు. ఇన్ఫ్యాక్ట్ ఈ కేసును ఒక బ్రాండింగ్ ఆపర్చునిటీగా మార్చుకున్నారు. ఫ్రెష్ డెస్క్ నుంచి Freshworks మారింది. ఈ రీబ్రాండింగ్ వల్ల కేసు సమస్య పోయింది. ఒకే ప్రోడక్ట్ కాదు, ఒక కంపెనీ లాగా మారింది. ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యింది. దీనినే స్మార్ట్ మార్కెటింగ్ అంటారు. Freshworks ఒక హెల్ప్ డెస్క్ కాదు. వాళ్ళు తీసుకువచ్చినవి C R M, I T service tools, sales and marketing software. కానీ ఒక విషయం మారలేదు, కస్టమర్ సాటిస్ఫాక్షన్. కస్టమర్ సాటిస్ఫాక్షనే Freshworks నెంబర్ వన్ ప్రయారిటీ. ట్వంటీ ట్వంటీ వన్లో Freshworks NASDAQ లో లిస్ట్ అయింది. కానీ ఇది కేవలం కంపెనీ విజయం కాదు. ఐదు వందల మందికి పైగా ఉద్యోగులు కోటి రూపాయలు విలువైన షేర్లను పొందారు. Freshworks చెప్పిన మెసేజ్ ఒక్కటే, ఉద్యోగులను కంపెనీకి ఖర్చులా కాదు, వాళ్ళని పార్ట్నర్స్లా చూడాలనేదే Freshworks యొక్క ఫిలాసఫీ. Freshworks నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, నెంబర్ వన్, కస్టమర్ సమస్యను నిజంగా అర్థం చేసుకోవాలి. నెంబర్ టూ, పెద్ద కంపెనీలు లేని మార్కెట్ని ఎంచుకోవాలి. నెంబర్ త్రీ, క్రైసిస్ వచ్చినప్పుడు భయపడకూడదు. నెంబర్ ఫోర్, బ్రాండింగ్పై క్లియర్ కట్ విజన్ ఉండాలి. నెంబర్ ఫైవ్, ఉద్యోగులను విలువైన వాళ్ళగా చూడాలి. Freshworks మనకు చెప్పేది ఒక్కటే, ప్రపంచ స్థాయి కంపెనీలు ఇండియా నుంచే కాదు, మన ఊరి నుంచి కూడా మొదలవుతాయి. నెక్స్ట్ ఏ కంపెనీ యొక్క బిజినెస్ కేస్ స్టడీ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి.